Welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో అమ్మఒడి పథకం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందని చాలామంది విద్యార్థుల తల్లిదండ్రులు ఎదురు చూస్తున్న తరుణంలో ఇప్పుడే కేబినెట్ భేటీ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంది. ఇక రాబోయే విద్యా సంవత్సరం నుంచి అమ్మఒడి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. అంటే రాబోయే విద్యా సంవత్సరం అంటే జూన్ 12వ తేదీ నుంచి స్కూల్స్ ప్రారంభం కానున్నాయి. ఆ విద్యా సంవత్సరానికి అనుగుణంగా ఆ అమ్మఒడి అనే పథకాన్ని తల్లికి వందనం అనే పేరుతో కొనసాగింపనున్నారు. అయితే ఈ తల్లికి వందనం పథకం కింద ప్రతి పిల్లవాడికి అంటే ప్రతి విద్యార్థి విద్యార్థినికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికి ఈ క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకున్నారు. ఇది వచ్చే విద్యా సంవత్సరం అంటే నెక్స్ట్ స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత ప్రారంభం కానుంది. అయితే ఇది ఏ నెలలో ఏ తేదీని ఇవ్వనున్నారు అనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మొత్తం మీద నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ పథకాన్ని కొనసాగించనున్నారు. అయితే ఈ ప్రభుత్వం గత వీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారము ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా, అంటే ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలని తల్లికి వందనం స్కీమ్ కింద ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో అది అమలు చేయడానికి ఇప్పుడు కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకున్నారు. జస్ట్ ఇప్పుడే ఫ్లాష్ న్యూస్ ఇది. కేబినెట్ భేటీ జరుగుతూ ఉంది, అందులో ఈ నిర్ణయాన్ని బయటికి వెల్లడించారు. సో ఫ్రెండ్స్, కాబట్టి తల్లికి వందనం అమ్మకు ఒడి అనే స్కీమ్ని తల్లికి వందనంగా నామకరణం చేసి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత ఈ స్కీమ్ని ప్రారంభించి ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయల సంవత్సరానికి ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఈ తల్లికి వందనం స్కీమ్లో. ఇది ఫ్రెండ్స్, ఇక ఇంకా మరిన్ని క్యాబినెట్ భేటీ అప్డేట్స్ని మరలా మనం తర్వాత వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.